నేను అనే మాట, ఈరోజు ఉంది ఉండాలి, జీవితాంతం ఉండాలి. ఉంది అని పొంగిపోవద్దు. ఒకవేళ లేదా లేదని కూడా కృంగిపోవద్దు. ఈరోజు ఏమీ లేని శూన్య స్థితిలో ఉన్న నిన్ను రాబోయే దినాల్లో అన్నీ కలిగిన వాడిగా నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు సమర్థుడై ఉన్నాడు. మెటుకు మనం కలిగిన దాన్ని బట్టి ఎప్పుడు పొంగిపోవద్దు. ఎందుకు పొంగిపోవద్దు? పాలు బొస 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 బొసమని పొంగుతూ ఉన్నాయి. పొంగిన పాలు ఏమైపోతాయి? పెరుగైపోద్దా? ఎవరా మనిషి? పొంగిన పాలు ఏమైపోతాయి? పొంగిన పాలు నేలపాలు అయిపోతాయి. దేవుడు నాకు ఇచ్చిన వాటిని బట్టి నేను పొంగిపోతే, నీకిచ్చిన వాటిని బట్టి నువ్వు పొంగిపోతే, నీకిచ్చిన తలాంతులు కానీ కృపలు కానీ వరాలు కానీ వాటిని బట్టి మనం పొంగిపోతే పొంగినది ఏదైనా నేలపాలైపోతుంది. సో ఈ వాక్యం చెప్పేటప్పుడు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను. క్రైస్తవులు గృహప్రవేశం చేసేటప్పుడు ఇంట్లో పాలు పొంగించవచ్చా? పొంగించవచ్చు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎవరు చేతులు ఎత్తలే. పొంగించకూడదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఏం సుగుణము తల్లే, అప్పుడు చూసుకుందాంలే అన్నాడు, చూస్తుంది. అది చెప్పలే. పొంగించవచ్చా పొంగించకూడదా? ఆ మధ్య ఒక ఆయన అన్నాడు పొంగించాలి అన్నాడు. బైబిల్లో ఏ వాక్యాన్ని పట్టుకొని చెప్తున్నావా అంటే, నా గిన్నె నిండి పొంగి పొర్లుచున్నదని లేఖనాల్లో రాయబడలేదా అన్నాడు. మనోడికి ఆ వాక్యం అట్ట అర్థమైంది. చూడండి దైవజనమా, మనం ఎవరి విశ్వాసాన్ని కించపరచకూడదు. అదే సమయంలో నీ విశ్వాసం కొరకు నువ్వు నిలవబడాలి. గట్టిగా చెప్తాం ఆమేన్. ఎవరి విశ్వాసాన్ని మనం కించపరచకూడదు. ఒకరి విశ్వాసాన్ని కించపరిచే హక్కు మనకు లేదు. ఎవరి విశ్వాసం వాళ్ళు పాటించాలి. హైందవ విశ్వాసాన్ని కానీ మహమ్మదీయ విశ్వాసాన్ని కానీ మనం విమర్శించకూడదు. ఎట్ that same time మన విశ్వాసం ఏదైతే ఉందో ఆ విశ్వాసానికి మనం సాక్షులుగా నిలవబడాలి. చెప్దాం ఆమేన్. సహజంగా మన హైందవ సహోదరులు గృహప్రవేశం చేసేటప్పుడు పాలు ఎందుకు పొంగిస్తారంటే, ఆ పాలు అష్టైశ్వర్యాలు కలుగు చేసే ఒక దేవతకు ప్రతీక. ఆ పాలు అట్లా పొంగితే ఆ ఇండ్లంతా అష్టైశ్వర్యాలు పొంగి ప్రవహిస్తాయి, ఆ దేవత ప్రవహిస్తుంది అని వాళ్ళ నమ్మకం. ఇప్పుడు నువ్వు కూడా పాలు పొంగిచ్చావనుకో, నీ ఇంట్లో నా ఇంట్లో నాకు ఇల్లు లేదులేండి. మన ఇళ్లల్లో దేవుని ఆత్మ సంచరించునుగాక, దేవుని వాక్యం ప్రవహించునుగాక, నీతి న్యాయాలు మన ఇంటిలో ప్రవహించునుగాక. క్రైస్తవుడు ఎప్పుడు పాలు పొంగించేవాడిగా ఉండకూడదు, అది వాక్యానుసారం కాదు. సరే, ఏదైనా పొంగితే పొంగింది నేలపాలు అవుతుంది అని విన్నాం కదా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొంతమంది వ్యక్తులు వారికి ఎంత ప్రత్యక్షతలు ఇచ్చినా వెతికిన మచ్చుకు ఎంతైనా అతిశయం లేకుండా బహుదీనులుగా బ్రతికారు. దేవుడు వాళ్ళని ఎట్లా ఆశీర్వదించాడు? వారు వారికి కలిగిన దాన్ని బట్టి మరి కొందరు ఉప్పొంగారు, అతిశయపడ్డారు, గర్వించారు, ఉప్పొంగే మాటలు మాట్లాడారు. అలా ఉప్పొంగటాన్ని బట్టి కొందరి బ్రతుకులు ఏమైపోయాయి? వాళ్ళ బ్రతుకులు మనకు నేర్పే దివ్యమైన పాఠం.